ఊరికేలా కూర్చుంటారు ఎదురుగా పెట్టుకుని దిగుతారు వెంటనే ఒక వంద మందికి పంపిస్తారు అందులో కొంతమంది లైక్ అంటారు కొంతమంది డిజ్లైక్ అంటారు వంద మంది మనల్ని లైక్ చేసినా సరే ఒకళ్ళు ఎవరో బట్టలు కిందికి తెచ్చుకొని వై హైక్ అని సాగితే ఇక్కడ మనసు చూడ ఎంత చిత్రంగా ఉంటుందో వంద మంది ఇష్టపడ్డారు కదా ఒకరిద్దరు కాదంటే అభ్యంతరం ఏమిటండి అందరూ అవునలామా ఇది అహంకారం కదా అందరూ అవునలా ఇంత ప్రసంగాన్ని నేను చేయించినమా అందరికి నచ్చకపోవచ్చు అండి తప్పేమీ లేదు అందరినీ మిప్పించడం నా పని కాదండి ఇక్కడ ఆ ప్రయత్నం నేను చేశాను దానికే ఉంది అందరూ అందరూ మెచ్చుకోవాలి మాకు అసలే మంచిదయా అంటాం ఇంకేదైనా మార్చుకోవాలంటే మార్చుకుంటాం తప్పేమిటా అందుకని అస్తమానం ఫోటోలు తీసుకోవడం అది పెట్టుకెళ్లి ఎక్కడో పెద్ద వాళ్ళందరినీ మెప్పుకోవడం కొత్త పెళ్లి కొడుకు ఎవడన్నా ఉంటే పెళ్లి చూపుల్లో పెళ్లి కూతురు ఫోటో కూడా అక్కడ పెట్టేస్తున్నాడు వాట్సాప్లో పెట్టేసి వంద మందికి పంపేసి హండ్రెడ్ పీపుల్ లైక్ సుఖులేదన్న ఆయన మీ ఆవిడని వంద మంది లైక్ చేయడం ఎవడైనా అవుతాడు మీ ఆవిని లూ లైక్ చేయాలి ప్రపంచం అంతా లైక్ చేయాలా ఈ ఫోటో అందులో పెట్టాలా వాళ్ళందరూ కెమెంట్స్ అవసరమా ఒక ముక్కు బాగలేదు మూచి బాగా వాళ్ళ ఆవిడ కాదుగా మరి అంటాడు అలాంటి ఫీలింగ్ రాదే ఇక్కడికి ఇవి దాచుకోవలసిన విషయాలమ్మా రహస్యంగా ఉండాల్సిన విషయాలు ఎప్పుడు ఫోటోలు పెట్టకూడదు అలాగా ఏ ఫోటోలు పెట్టాలో ఏ ఫోటోలు పెట్టకూడదు ఏ వ్యాఖ్యానాలు చేయాలో ఏవి చేయకూడదు నేర్చుకోవాలి అదే సంస్కారం అంటే ఇంట్లో ఏదో అమ్మా నాన్న దెబ్బలాడుకున్నారు నీ వయసుకి నీకేదో ఏదో కంగారు అనిపించి వెంటనే దాన్ని ఫేస్బుక్ లో పెట్టేస్తావా కొంపలు అడ్డుకుపోవా అవతల వాళ్ళు ఎవరో చూస్తే కామెంట్ చేయరా నీ మొత్తం నీ జీవితం మీద ఒక మరక పడిపోదాం మీ అమ్మా నాన్న కారణంగా ఇంత చేస్తే ఆ దెబ్బలాడు ఎంత అంటే సంవసారంలో దెబ్బలాడంటే టీకప్పులు తుఫాను అమ్మ పొద్దున్న వచ్చింది మధ్యాహ్నం పోతుంది పెద్ద విషయం అది వాళ్ళే సర్దుకుంటారు దాన్ని మనం పెట్టేస్తున్నాం ఇవాళ స్మార్ట్ ఫోన్ చేతిలో ఉంది గమనించండి నేను చివరిగా ఒక్క మాట చెప్పి సెలవు తీసుకుంటా మనిషి కనిపెట్టిన విషయాల్లో మూడు అద్భుతాలు ఉన్నాయి మూడు దౌర్భాగ్యాలు కూడా ఉన్నాయి అద్భుతాలు మూడు ఏమిటంటే ఒకటి నిప్పు రెండు చక్రం మూడు కంప్యూటర్ ఈ మూడు అద్భుతాలని మనిషి కనిపెట్టివిప్పు కనిపెట్టడం వల్ల పశ్చిమాంసం తినే మానవుడు పరిపక్వం చేసిన ఆహారం తినడానికి అలవాటు పడ్డాడు నాగరికత మారిపోయింది దాంతో రకరకాల రుసులు తీపి కాలం చేదు ఉప్పు పులుపు అన్ని దాంతో పుట్టాయి ఉగాది పండుగ దాంతో వచ్చింది చక్రం కనిపెట్టాక మొత్తం పారిశ్రామికవేత్తలందరూ వచ్చారండి పరిశ్రమలు ఏర్పడ్డాయి చక్రం లేకపోతే బండి లేదు ఏ వాహనం లేదు కారు లేదు లారీ లేదు రెండేళ్ల బండి కూడా లేదు ఏ పరిశ్రమ లేదు కంప్యూటర్ కనిపెట్టాక మొత్తం అంతా ఈ మొత్తం నడిపించే విధానం అంతా కంప్యూటర్ ద్వారా నడుస్తుంది అలాగే మనిషి కనిపెట్టిన వాటిలో మూడు దారుణమైన విషయాలు అంటే ఒకటి తుపాకీ తుపాకీ కనిపెట్టాక ప్రపంచం నాశనమైంది దూరం నుంచి చంపేస్తాడు నుంచి చంపేస్తాడు రాముడు శ్రీరాముడు ధర్మం కోసం దుర్మార్గుడైన వాళ్ళని చెట్టు చాట్ నుంచి సంహరిస్తే దానికి ఇప్పటికి మేము జవాబు చెప్పలేకపోతున్నాం వారి వద్ద ధర్మవా వారి వద్ద పితివాడు అడిగే ధర్మ సందేహం ఇదే చేసిందేమో రాముడు అడిగేదేమో మామ మేము అక్కడ చెబుతాం వీళ్ళు రాముడు అడుక్కుని చెబుతాను కానీ ఎందుకు చేశారండి అధర్మం అండి వాళ్ళు నెల్లవత్నాహారం వేసుకుని తిరుగుతున్నాను మొత్తం దేశంలో అందరినీ చంపాడు ఆయన అటువంటి వాళ్ళు వదిలిపెడతారా చంపదు రా ఐ వాంటో తెలియదు అంటే వస్తారా ఏంటంటే రత్నాలహారం వారి మెడలో ఉన్నంత వరకు శ్రీరాముడు కాదమ్మా శ్రీ ఎదురుగా ఉన్న బలం పోతుంది ఏం చేయలేదు అక్కడ అటువంటి వాడిని అలాగే చంపాలి జైషీ మహమ్మద్ మీద బాలాకోట్లో దాడులు చేశారంటే రహస్యంగా చేశారు కాబట్టి కానీ పాకిస్తాన్ ప్రధానమంత్రికి ఫోన్ చేసి రేపు వచ్చిన శుభలాఖ పది ఇరవై గంటలకు దాడులు చేస్తున్నాం దైవధ్యం నిర్ణయించిన ముహూర్తానికి అలక చంద్ర తాంబూలాలు స్వీకరించండి అంటే కుదురుతుందా దాడి చేసేవాడు రహస్యంగానే చేయాలండి ఇల్లుగా ఎలా చేస్తారండి అది యుద్ధం కాదండి వారికి రమ్ముడు జరిగిన దాడి ఉగ్రవాడి మీద దాడి తమ్ముడు చేశాడు దాన్ని దానికి ఎప్పటికి జవాబు వస్తున్నాం కానీ ఆ రోజుల్లో ఎదురుగా ఉండి చేసే యుద్ధాలు తిపాకు కనిపెట్టా కానీ తిపాకు ఎప్పుడు చాట్ నుంచేనండి ఎదురుగా దాన్ని ఎలా పేల్చుకున్నాడు దీపావళి దుపాకులు అంటే ఇక్కడ పిలుచుకోవాలి చాటి నుంచి పిలుస్తాడు అంటే చాట్ నుంచి యుద్ధం చేయడం మనిషిని మోసం చేయడం వాళ్ళ వాటింది జంతువులు మొత్తం ఏనుగులు సింహాలు పులులు చచ్చిపోయి వాళ్ళ పర్యావరణం పాడవుతుందని తుపాకు కారణం చాటుగా చంపిస్తుంది ఎదురుగా పెడితే బాగానే చంపేస్తుంది ఇది ఆ తుపాకి కనిపెట్టడం ఒక దౌర్భాగ్యం రెండో దౌర్భాగ్యం బాంబు కనిపెట్టాడు తుపాకీ అంటే పట్టుకోవాలి ఇలా పట్టుకోవాలి ట్రిగ్గర్ మీద వేరెట్టారు నొగ్గాడు సిరిగ్గప్పి నొక్క ఇటువైపు వెళ్తుంది విడిపోతాడు ఇటువైపు వెళ్తుంది విడిపోతాడు అది సరిగ్గా నొక్కాడు బాంబు కనిపెట్టాకేమైంది వాడు పాకిస్తాన్ లో ఉండి కనిపెట్టి వేస్తాడు ఇక్కడ కూడా పోతాడు నుంచి వేసరచ్చు అది దౌర్భాగ్యం మూడో దౌర్భాగ్యం ఏంటి దృశ్యం మీరు మరోలా అనుకోవద్దు తుపాకీ కంటే బాంబు కంటి దారుణం పోయింది స్మార్ట్ ఫోన్ కనిపెట్టాడు మనిషి ఇది బాంబు కంటే దారుణం ఇక్కడ ఒక క్రిక్తో ఏమైనా చేయొచ్చు ఎవరి జీవితాలనైనా బయట పెట్టవచ్చు ఎవరినైనా అల్లరిపాలు చేసేయచ్చు మీ ఇష్టం వచ్చిన కామెంట్లన్నీ రాసేయచ్చు మొత్తం నీ చేతిలో ఉంది ఫేస్బుక్ పేరు మీద ట్విట్టర్ పేరు మీద వాట్సాప్ పేరు మీద మొత్తం నీ చేతిలో ఉంది ఇవాళ మాపోటుగా జీవితాలు కూడా మొత్తం పిల్లల పిల్లల చేతుల్లో గడిపోయాయి వాళ్ళు ఏం పెడతారో తెలియదు ఏం మాట్లాడతారో తెలియదు ఇంత ప్రసంగం నేను ఆకలి వేళ పన్నెండున్నరకు ఫోన్ చేసి అలవాటు నాకు రాత్రి నేను పోయినమ్మా అనేసి పదిహేడు అయింది రెండు అట్టుబడుదని పడుకుంటాను అతను లైన్లో కూడా అట్టుబడుతున్నా అయినా సరే నాకు కాకలిస్తున్నా సరే నేను ఇచ్చిన మాట ప్రకారం నేను మాట్లాడాలని వారు సమయం అడిగి వారు ఒంటి గంట వరకు అని చెబితేనే నేను మాట్లాడుతున్నానమ్మా నా ధర్మం నేను చూస్తున్నాను ఇది కూడా నచ్చకపోతే ఒకరు ఏం చేస్తాడు లో పెట్టేసి ఒక పెద్ద మనిషి వచ్చి సుత్తు అని పెడతాడు అక్కడ అని నా నెత్తి మీద సుత్తు పొమ్మేస్తాడు అది ఒక వంద మంది చూస్తారు వెంటనే వాడికి టీవీ వాడికి కదా గడికిపాటి వారు అనంతపురంలో సుత్తు కొట్టాడు దాని మీద మూడు గోడుగుళ్ళు పిలిచి చర్చి పెడతారు వాడికి సరదా వాడికి టీఆర్పీ కావాలి ఎలిగిపాడు చర్చ సుత్తి అని రెండు బట్టతలు మూడు కూడా పిలుస్తాడు వాళ్ళు వాళ్ళంతా కోసం చర్చిస్తారు ఆయన ఎప్పుడు అంతేనండి అంటాడు మొత్తం నేను చేసింది అంత పోయింది ఇంత పెద్ద ప్రవచనం లేకపోతే ఇంత సాహిత్యం ఇంత విజ్ఞానం ఒక కామెంట్ మీద ఆధారపడి పోతుందా అంటే నేను నేర్చుకున్నది ఏమిటంటే నా తల్లి నేర్పింది ఎవరి వ్యాఖ్యానాలు నన్ను ప్రశంసించినవి విమర్శించినవి ఏవి నేను పట్టించుకోవాలి మొత్తం తీసిపారాయి నేనేం మాట్లాడానో నాకు తెలుసు నేను కిందికి దిగ్గానే ఎప్పుడు నా అవధానం నా ప్రసంగం ఎలా ఉందని ఎవరిని అడగల ఎలా ఉందో నా అంతరాత్మ నాకు చెబుతోంది మేము అడగాల్సిన పని లేదు ఎవరైనా వచ్చి నాకు బాగులేదు అని చెబితే కూడా మొహమ్మీ చెబితే అలా మొహమ్మీ చెప్పకూడదు నేనే చెప్పేస్తాను నేను అలా చెప్పకూడదు ఫోన్ చేసి చెప్పు బైక్ మంచి ఉంటే మైకులో చెప్పాలి చెడు ఉంటే చెవిలో చెప్పాలి